గుంటూరు గంటలమ్మ చెట్టు వీధిలో వేంచేసి ఉన్న వరప్రధాయిని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి నూట అరవై రెండవ శ్రీదేవి నవరాత్రి మహోత్సవాలు అక్టోబర్ మూడవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు అంగరంగ వైభవంగా ప్రారంభం కానున్నాయని దేవస్థాన పాలకవర్గం గౌరవ అధ్యక్షులు కొత్తూరి వెంకట నరసింహారావు, అధ్యక్షులు తెల్లాకుల లక్ష్మి గురుప్రసాద్, కార్యదర్శి పెనుగొండ వెంకట శ్రీనివాసరావు తెలిపారు. ఈ ఉత్సవాలలో భాగంగా అమ్మవారు ప్రతిరోజు ప్రత్యేక అలంకారంతో దేదీప్యమానంగా భక్తులకి దర్శనమిస్తారని పేర్కొన్నారు. సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో దేవి నవరాత్రుల ఆహ్వాన పత్రికను దేవస్థాన పాలకవర్గం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అమ్మవారి నవరాత్రుల్ని ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. పన్నెండవ తేదీ సాయంత్రం ఆరు గంటలకి సెమీ పూజ అనంతరం అమ్మవారి ఊరేగింపు కార్యక్రమం నేత్రపరంగా జరుగుతుందని తెలిపారు. దేవస్థాన పాలకవర్గం ఆధ్వర్యంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. సమావేశంలో దేవస్థాన పాలకవర్గం గౌరవ సలహాదారులు సాతులూరి ప్రకాశ్రావు, కోశాధికారి ఘంటసాల వెంకట సత్య సురేష్, ప్రోగ్రాం కన్వీనర్ డోగిపర్తి సుజాత, చుండూరు నగేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
జయవాసవి. గుంటూరు గంటలమ్మ చెట్టు వీధిలో వేంచేసి ఉన్న వరప్రదాయని వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానం నూట అరవై రెండవ దసరా నవరాత్రుల్లో భాగంగా ది మూడు పది రెండు వేల ఇరవై నాలుగు గురువారం ఉదయం ఆరు గంటల కలశ పూజతో స్టార్ట్ ప్రారంభమవుతుంటాయి. ప్రతిరోజు కూడా ద భూరి విరాళ దాతలకు కుంకుమ పూజలు జరుగుతాయి. సాయంత్రం పది రోజులు కూడా అమ్మవారి వివిధ రూపాల్లో అలంకరి అలంకారం జరుగుతూ ఉంటుంది. రాజరాజేశ్వరి, గాయత్రి మాత, అన్నపూర్ణమాత, సరస్వతి మాత, లక్ష్మీమాత, చండీమాత, కాళీమాత, మహిషాసురమర్దిని, వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి వివిధ రూపాల్లో ప్రతిరోజు కూడా అంగ రంగరంగ వైభవంగా జరుగుతాయి. పుష్పశయ్య మూలా నక్షత్రం ఇంకా అద్భుతంగా అమోఘంగా జరుగుతూ ఉంటుంది. పదో పన్నెండో తారీఖు సాయంత్రం ఐదు గంటలకి శమీ పూజ, తర్వాత నగరోత్సవం కూడా జరుగుతూ ఉంటాయి. ఈ సంవత్సరం ప్రత్యేకంగా బాగా చేయాలనే ఉద్దేశంతో కమిటీ వారు, భక్తులు కలిసి వనంలాగా ఉద్యానవనంలో ఎలా ఉంటుందో అమ్మవారు అలా ప్రత్యేకంగా చేయడం జరిగింది. రెండు కళ్ళు చాలంత అద్భుతంగా చేస్తున్నాము. కావున గుంటూరు నగర ప్రజలు ఒక్కసారైనా సరే అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి ఆశీస్సులు పొందాలి. మా యొక్క దేవాలయం ఓన్లీ ఆధ్యాత్మిక కార్యక్రమాలే కాకుండా సాంఘిక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాము. వరద బాధితులకు విజయవాడ వాళ్ళకి సహాయ సహకారాలు ఇచ్చాము. కరోనా టైంలో చేసుకుంటూ వెళ్తున్నాము. ప్రతి వారం కూడా ఆలయ ప్రదక్షిణలు, మంగళవారం, శుక్రవారం, ఆదివారం కూడా పూజలు జరుగుతూ ఉన్నాయి. ఈ అన్నింటిలో కూడా అందరూ పార్టిసిపేట్ చేయాలి. అయోధ్య పట్టాభిషేకం, అయోధ్య రామ మందిరం సందర్భంగా కూడా ఇక్కడ ఉత్సవాలు చేశాము. ప్రతి ప్రతి దానికి ఈ ఇది అది అని కాకుండా అన్ని రకాల దేశం, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని చెప్పి ఎన్నో కార్యక్రమాలు చేపట్టి చేసుకుంటూ వెళ్తున్నాము. దీనికి భక్తులు, దాతలు సహాయ సహకారాలు చేస్తున్నారు.
వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం, గంటలమ్మ చెట్టు వీధి, గుంటూరు. నూట అరవై రెండవ సంవత్సర దసరా వేడుకలు రంగరంగ వైభవంగా జరుగుతున్నది. పుర ప్రముఖులు అందరూ కూడా అమ్మవారిని దర్శించడానికి అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. మూడో తారీఖు నుంచి బిగిన్ అవుతుంది, పన్నెండవ తారీఖు దాకా. ఈ స్పెషల్గా ఈసారి వనములాగా తయారు చేసాము గుడి ప్రాంగణం మొత్తం కూడా. రోజు ఉండే లైట్లు, వెలుతుర్లు, ఏసీలు ఈ హడావుడి ఎక్కువ ఉండటం వల్ల పొజిషన్ అంతా కూడా డిఫరెంట్గా ఉంది. ఈసారి డిఫరెంట్గా చేయాలని ఉద్దేశంతో అడవిలాగా గుడినే అడవి చేసేసాము. అమ్మవారు మధ్యలో ఉంటారు, చక్కటి దీపాలతో అమ్మవారు వెలుగుతుంటారు. ఆ దర్శనం చేసుకోవటానికి మీరెంతో పుణ్యాత్ములు అవుతారు. ఒక్కసారన్నా వచ్చి అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి. ఈ సంవత్సరం నూట అరవై రెండవ సంవత్సరం కా పూజా కార్యక్రమం జరుగుతున్నది. అమ్మవారు నవదుర్గగా అవతరించిన అమ్మవారు మన దేవస్థానం వనదేవతగా అవత అవతరించారు. తప్పనిసరిగా భక్తులందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. జై వాసవి.
బ్రహ్మాండ నాయకి జగన్మాత జగజ్జనని ఆది పరాశక్తి దేవి నవరాత్రులంటే చిన్నారుల నుంచి వృద్ధుల వరకు అందరూ ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తారు. లోకకంటకుడైన మహిషాసురుని వధించే శక్తి రూపంగా ఆ తల్లి వివిధ రూపాలతో వివిధ నామాలతో భక్తులకి అనుగ్రహాన్ని ప్రసాదించే దివ్యమైన రోజులే దేవి నవరాత్రులు. గుంటూరు గంటలమ్మ చెట్టు వీధిలో వేంచేసి ఉన్న వరదాయిని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో అమ్మవారికి నూట అరవై రెండవ దేవి నవరాత్రులు అత్యంత వైభవంగా నిర్వహించడానికి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈ ఈ సంవత్సరం దేవస్థానం ప్రాంగణం అంతా కూడా ఒక అడవిలాగా ఆ తల్లిని వనదుర్గగా అమ్మవారిని ఈ రోజున ప్రతిష్ఠించడం జరిగింది. దేవి నవరాత్రుల్లో విశేషమైన అలంకారాల్లో మరింత ప్రత్యేకమైన శోభాయమానమైన సన్మోహనమైన దర్శనాన్ని అమ్మవారు అనుగ్రహిస్తారు. నగర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము, ప్రతి సంవత్సరం అత్యంత వైభవపేతంగా జరుగుతాయి. ఈ సంవత్సరం మరింత ప్రత్యేకంగా నిర్వహించడానికి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా కలగకుండా ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. దేవస్థానంలో విశేషమైన అలంకారంలో విశిష్టమైన వరప్రదాయిని భక్తుల కొంగు బంగారంగా విరాజిల్లుతున్న వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి.